హలో అండి, welcome back to my channel. మనకి చిటికలో అయిపోయే రెసిపీ అంటే గుర్తొచ్చేది లెమన్ రైసే కదా. లెమన్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందు నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. అది ఒక ఫిఫ్టీ మినిట్స్ నానబెట్టుకుంటున్నాను. చిన్న అల్లం ముక్క, అలాగే ఒక స్పూను ఆవాలు తీసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ అన్న పట్టుకోవచ్చు, లేదా ఇలాగా రుబ్ రోల్లో వేసి దంచుకోవచ్చు అనమాట. పూర్తిగా పేస్ట్ కాకుండా కచ్చాబచ్చాగా మనం ఇలాగ వీడియోలో చూపించేటట్టు రుబ్బుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఫిఫ్టీ మినిట్స్ నానిన బాస్మతి రైస్ని ఒక టూ టైమ్స్ బాగా కడుక్కోవాలి. కడుక్కున్న దాన్ని ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుని మనం రైస్ ఎలా వండుకుంటామో అలా వండుకోవాలండి. ఈలోపు ఒక రెండు నిమ్మకాయలు తీసుకుని జ్యూస్ అనేది ఒక గ్లాసులోకి తీసుకుందాం. ఇప్పుడు మనం పులిహోరలోకి కావలసినవి చూద్దాం రండి. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే నాలుగు రెమ్మల కరివేపాకు, ఎండుమిర్చి ఒక మూడు, ఒక మూడు స్పూన్లు జీడిపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు, అలాగే ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే ఒక మూడు స్పూన్లు పల్లీలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి, అలాగే రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. నెయ్యి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం జీడిపప్పు పల్లీలు కూడా వేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు జీడిపప్పు పల్లీలు కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి అనేవి యాడ్ చేసుకుందాం. చాలండి, ఇవి లైట్గా లైట్గా బ్రౌన్ కలర్ వస్తాయి. జీడిపప్పు పల్లీలు అనేవి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు మినపప్పు, శనగపప్పు, అలాగే మనము గ్రైండ్ చేసుకున్నాం కదా ఆవాలు, అలాగే అల్లం గ్రైండ్ చేసుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసేసుకుందాం. కరివేపాకు ఇంకా మిగిలినవి కూడా అన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ రసం తీసుకున్నాం కదా, ఆ రసాన్ని కూడా వడకపెట్టుకుని పక్కన పెట్టుకుందాం.
అంతేనండి, చాలా సింపుల్ వేలో మనకి లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మంచి ప్రతి పండగ కూడా ప్రసాదంలా కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా, చాలా యూజ్ అవుద్ది. మనకి మంచిగా తాలింపు అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి ఒక చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసేసుకుందాం. పులిహోర అంటేనే ప్రతి ఒక్కరికి కూడా ఫేవరెట్ రైస్ అయిపోద్ది, మంచిగా తినేస్తాం. అది లెమన్ రైస్ అయినా, మ్యాంగో రైస్ అయినా, పులిహోర చింతపండు పులిహోర అయినా చాలా మంచిగా తినేస్తూ ఉంటాం. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడే పులిహోర అనమాట. చాలా సింపుల్ వేలోనే మనం తయారు చేసుకుంటున్నాం. ఇలా ప్రాసెస్లో మనం అన్నం పెట్టుకున్నాం కదా, ఆ రైస్ కూడా బాయిల్ అయిపోయింది కూడా. ఇప్పుడు నూనె అనేది బయటకు వస్తుంది కదా, అంటే పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. ఇప్పుడు మనం రైస్ని కూడా యాడ్ చేసేద్దాం. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒకవేళ ఏ రైస్ ఉన్నా ఏం పర్వాలేదు, అంటే నాకు ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను తీసుకున్నాను, లేకపోయినా ఏం పర్వాలేదు. ఏ రైస్ ఉంటే ఆ రైస్తోనే మంచిగా పులిహోర చేసుకుని తినొచ్చు అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా మన లెమన్ రైస్ అనేది పూర్తయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసి పిల్లలకి లంచ్ బాక్సెస్లో పెట్టి పెట్టుకోవచ్చు మంచిగా. మన ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు మీరందరూ కూడా, thank you so much అండి. ఇంకా ఇలాంటి మోర్ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మన ఆరోగ్యం మన చేతుల్లోనే కదా, మంచిగా వండుకుని తినడం మంచి హెల్తీనెస్ని ఇస్తుంది అనమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా సింపుల్ ప్రాసెస్లోనే మనకి పులిహోర అనేది రెడీ అయిపోయింది. Thank you for watching.